చిన్న Cinema బలగంతో పెద్ద విజయం సాధించిన డైరెక్టర్ వేణు అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని బలగం Cinema సంచలన విజయం సాధించింది. అవార్డులతో పాటు రివార్డులు కూడా తీసుకువచ్చింది. అన్నింటికీ మించి మంచి Cinema తీశారనే సంతృప్తిని, పేరును తీసుకువచ్చింది. ఈ Cinema తర్వాత వేణు ఎల్లమ్మ అనే Cinema చేయనున్నట్టుగా ప్రకటించారు. కానీ ఇంకా సెట్స్ పైకి రాలేదు. అయితే ఇందులో ఫిదా బ్యూటీ నటిస్తుందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఇది నిజమేనా? ఈ Movie సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు? ఇప్పుడు తెలుసుకుందాం. బలగం తర్వాత ఎల్లమ్మ కథ రెడీ చేసి నానికి చెప్పాడట వేణు. కథ బాగుంది, Cinema చేద్దామన్నాడని ఈ కాంబో ఫిక్స్ అంటూ ప్రచారం జరిగింది. అయితే ఏమైందో ఏమో కానీ నానితో Movie ఫిక్స్ కాలేదు. ఆ తర్వాత విశ్వక్ సేన్ దగ్గరకు ఈ కథ వెళ్ళిందట. అయితే ఆయనకు కూడా కథ నచ్చింది. కానీ వేరే సినిమాలతో బిజీగా ఉండడం వలన నో చెప్పాల్సి వచ్చిందని టాక్ వినిపించింది. నాని, విశ్వక్ సేన్ తర్వాత నితిన్ దగ్గరకు ఈ స్టోరీ వెళ్ళింది. కథ నచ్చడంతో నితిన్ ఓకే చెప్పాడని సమాచారం. ప్రస్తుతం నితిన్ నటించిన రాబిన్ హుడ్, తమ్ముడు చిత్రాలు రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఎల్లమ్మలో ఫిదా బ్యూటీ సాయి పల్లవి నటిస్తుందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఇది నిజమేనా లేక గాసిప్పా అనేది ఆసక్తిగా మారింది. అయితే తాజా సమాచారం ప్రకారం నిజమే అని తెలుస్తోంది. సాయి పల్లవి ఓ కథ ఒప్పుకుందంటే అందులో మ్యాటర్ ఉన్నట్టే లెక్క. తను సినిమాల్ని ఆచితూచి ఎంచుకుంటుంది. Cinema లేకపోయినా పర్వాలేదు, ఖాళీగా అయినా కూర్చుంటాను తప్ప ఏది పడితే అది చేయను అంటుంది. అందుకే సాయి పల్లవి ఓ Cinema చేస్తోందంటే ఆటోమేటిక్ గా అందరి కళ్ళు అటువైపు తిరుగుతాయి. తాజాగా ఎల్లమ్మ సినిమాకు ఓకే చెప్పడంతో ఈ మూవీపై మరింత క్రేజ్ ఏర్పడింది. సాయి పల్లవి నటించిన తండేల్ ఫిబ్రవరి ఏడున విడుదల కానుంది. ఆ తర్వాత ఎల్లమ్మ సెట్స్ పైకి వెళ్తుందని సమాచారం.